హాయ్ అండి, welcome back to our channel Amala vlogs 121. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. నిన్నటి వ్లాగ్లో చెప్పాను కదా అలసందలతో మసాలా కర్రీ చేస్తున్నానని. ఈరోజు అదే వ్లాగ్ అనమాట. ఆల్రెడీ మీరు తమ్మేల్లో చూసుంటారు కదా. ఈ వర్షాలు చూసారా, పిలవకుండానే వస్తున్నాయి, కంటిన్యూషన్గా పడుతున్నాయండి మా ఊర్లో అయితే. మరీ రోజు వర్షం పడ్డా చిరాకు వస్తుంది కదా. ఒక నెల నుంచి రోజు ఏదో ఒక టైంలో వర్షం పడుతుంది. కొన్ని రోజులైతే కంటిన్యూషన్గా చినుకులు పడుతూనే ఉన్నాయి. పెద్దవానన్నా అయితే దబదబా పడి వదిలెళ్ళిపోతుంది. ఈ సన్న చినుకులు విసుగ్గా అనిపిస్తుంది. ఎంతసేపని ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను. మా పిల్లలు మా వారు వచ్చిందాకా ఇలా గార్డెన్లో తిరుగుతూ ఉంటానన్నమాట. అదిగాక మన ఇంటి పక్కనే కాలేజీ ఉందన్నమాట. స్కూల్ మన ఇంటి అనుకున్న దారి అటు సైడ్ రోడ్డు మీదకుంటుంది. కాలేజీకి అయితే మన ఇంటి మీదుగా కూడా వెళ్తారు పిల్లలు. మేముండే వైపు అయితే కాలేజీ పిల్లలు తప్పితే విడి మనుషులు పురుగు కూడా కనిపించరండి. మరి జనాల్ని చూడకపోతే పిచ్చెక్కుతుందని చెప్పేసి 4 కల్లా బయట కూర్చుంటా. పిల్లలు పాపం అటు ఇటు తిరుగుతుంటే కాసేపు మనశ్శాంతిగా ఉంటుంది. ఒంగోలులో మేము సెంటర్లో ఉండేవాళ్ళం అనమాట. ఇంట్లో నుంచి బయటికి రాగానే జనాలు ఎక్కువగా కనిపిస్తుంటారు. అట్లా చూసి చూసి అలవాటయ్యి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇంట్లో నుంచి బయటకు వస్తే పాపం ఉదయము సాయంత్రం కాలేజీ పిల్లల్ని చూస్తాం, లేదంటే ఇంక విడి మనుషులు అస్సలు కనిపించరు. ఇదొక ఇంటర్ కాలేజ్ అనమాట. కో ఎడ్యుకేషనే కాబట్టి ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరూ కనిపిస్తారు కంటికి. వాళ్ళకి హాలిడే వచ్చిందంటే ఇంకా పురుగు కనిపించరు మా వీధిలో. మేముండేది కొంచెం అవుట్స్కట్స్ కాబట్టి ఆ ప్రాబ్లం, విడిగా అయితే ఆ ప్రాబ్లం ఏమి ఉండేది కాదు. మా పిల్లల కంటే మా వారే ముందొచ్చేసారు. ఇప్పుడు మా వారిని వెళ్ళి మా పిల్లల్ని తీసుకురమ్మని చెప్తున్నాను నేను. అదేంది వాళ్ళు ఇంకా రాలేదా, రోజు నాకంటే ముందే వస్తారు కదా అని అడుగుతున్నారు. సరేలే షూ ఇప్పేసి వెళ్ళి తీసుకొస్తానని చెప్తున్నారు నాకు. ఈరోజు డిన్నరు చెప్పాను కదా ఆల్రెడీ తమ్మేల్లో మీరు చూసుంటారు. అలసంద పప్పుతో మసాలా కర్రీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలసంద పప్పు కాబట్టి 2 అవర్స్ చాలు నానటానికి. కొంచెం మనకు కావాల్సినన్ని పప్పు తీసుకొని నానబెట్టుకొని కుక్కర్లో వేసి మూత పెట్టుకోవాలన్నమాట. 2-3 విజిల్స్కి ఆపేయచ్చు, అలసంద పప్పు ఉడికిపోతుంది. అలా ఉడకబెట్టుకున్నవి ఒక పక్కన పెట్టుకోవాలి. టమేటాలు, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసుకోవాలి. ఆల్రెడీ మన దగ్గర రా మసాలాలు పట్టే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండదన్నమాట. ఒకవేళ వేసుకోకపోతే అవి కూడా గ్రైండ్ చేసుకోవాలి. నా దగ్గర ధనియాల పొడి, గరం మసాలా అవన్నీ నేను వేసి పెట్టుకొని ఉంటాను కాబట్టి అవసరం లేదు. టమేటాలతో పాటు పచ్చిమిర్చి కూడా గ్రైండ్ చేశాను నేను. ఈ మధ్య పచ్చిమిర్చి చీలికలు వేస్తుంటే పిల్లలు స్పైస్ అంటున్నారు, అందుకని నేను గ్రైండే చేసేసా. ఏ మసాలా కర్రీకైనా 1-2 పచ్చిమిర్చి వేయకపోతే అస్సలు బాగోదు.
ఆ ఫ్లేవరే చాలా బాగుంటుంది, పచ్చిమిర్చి ఫ్లేవరు. పోపు పెట్టుకొని పోపులో స్పైసెస్ వేసుకుంటామన్నమాట. బిర్యానీ స్పైసెస్ తెలుసు కదా, ఖచ్చితంగా చపాతీ కర్రీస్కి ఏటికైనా కొంచెం స్పైసెస్ వేసుకుంటేనే బాగుంటుంది. స్పైసెస్ ఏంటంటే చెక్క, మొగ్గ, జాజికాయ, జాపత్రి, ఇలాచి, షాజీరా, అనాస పువ్వు ఇంత మటుకేస్తాను నేను. అంటే నా దగ్గర అవైలబుల్గా ఉన్న ఐటమ్స్ మొత్తం అదొకటి అదొకటి వేసేస్తానమాట. మర్చిపోయాను, అసలు మిరియాలు లేకుండా నేను ఏ మసాలా కర్రీ చేయను. కనీసం ఒక 10 మిరియాలన్నా వేస్తాను. స్పైసెస్, మసాలా అన్నీ వేగిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న అలసంద పప్పు యాడ్ చేస్తామన్నమాట. దీంట్లో అలసంద పప్పు యాడ్ చేసిన తర్వాత నేను ధనియాల పొడి, కారము, గరం మసాలా లైట్గా అర స్పూను అట్లా వేస్తాను. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మగ్గనిస్తాను. మగ్గనిచ్చిన తర్వాత మనకు ఎంత క్వాంటిటీ వాటర్ కావాలో అంత క్వాంటిటీ వాటర్ పోసి ఉడికిస్తానన్నమాట. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, వెజ్ కర్రీస్ మనం 2-3 రకాలు చేసినా అంత ఇష్టంగా తినరు. మసాలా కర్రీ ఒక్కటి చేస్తే చాలు, చాలా ఇష్టంగా తింటారు. అది ఎందుకో నాకు ఇప్పటికి కూడా అర్థం కాదు. అడ్జస్ట్ అవ్వటం కూడా మసాలా కర్రీ చేసినప్పుడు భలే అడ్జస్ట్ అయిపోతారు. అలసంద పప్పుల్లోనే ఇంకొక బ్రీడ్ ఉంటుంది కదా, రాజ్మా అంటారు. అది ఈ బ్రీడ్కి సంబంధించిందే, పెద్ద సైజుగా ఉంటుంది పప్పు. ఇవి నాటు అలసందలు అన్నమాట. వీటి ప్లేస్లో మనం ఏ పప్పు అయినా ఒక 2-3 అవర్స్ ముందు నానబెట్టుకొని ఉడకబెట్టుకొని ఇలా కర్రీ చేసుకోవచ్చు. మనకి ప్రోటీన్కి ప్రోటీన్ వస్తుంది, రుచిగా తిన్న ఫీలింగు వస్తుంది. చాలామంది చపాతీల్లోకి పూరీ కర్రీ చేస్తుంటారు. పూరీ కర్రీ పూరీల్లోకే బాగుంటుంది, చపాతీల్లోకి ఇలా మసాలా కర్రీసే బాగుంటాయి. మాకు చపాతీలోకి చికెన్ కూడా నచ్చదు. ఇట్లా విడిగా పప్పులతో చేసుకునే మసాలా కర్రీలు అంటే చాలా ఇష్టం. నేను వెజ్ కర్రీస్ కూడా బాగానే చేస్తాను. ఇంకా మసాలా కర్రీస్ అంటే చెప్పనవసరం లేదు, చేసి చేసి అలవాట్లో ఉంటాం కదా, సూపర్గా కుదిరిపోతాయి అన్నమాట. క్వాంటిటీ కూడా ఎంతమంది పర్సన్స్ ఉంటే ఎంత చేయాలో బాగా అర్థమైపోతుంది చూడగానే. కావాల్సినన్ని వాటర్ పోసేసుకొని కలదిప్పుకున్న తర్వాత ఇలాంటి కర్రీస్కి కసూరి మేతి ఉంటుంది కదా, డ్రై కసూరి మేతి మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ అది లేదనుకోండి, మనం మెంతుకూర తెచ్చి ఎండబెట్టుకొని కూడా వాడుకోవచ్చు. కసూరి మేతి అంటే మెంతుకూరేను. నా దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. కొంచెం తీసుకొని ఇట్లా చేతిలో నలిపి వేస్తే ఫ్లేవర్ సూపర్గా వస్తుంది మసాలా కర్రీకి. నూనె పైకి తేలిందాకా ఉడకనిచ్చి ఫైనల్గా కొత్తిమీర వేసి దించేసుకోవడమే. నా దగ్గర కొత్తిమీర అవైలబుల్గా లేదు. ధనియాల పొడి వేసాం కాబట్టి కొత్తిమీర వేయాలి అనే నెసెసిటీ ఏముండదు, కానీ మనకి బాగుంటుంది వేసి వేసి అలవాటయ్యి. ఇక్కడ నాకు అవైలబుల్గా ఉన్న రోజు మాత్రమే వేస్తాను, లేని రోజు నేనేం వేయను. ఇప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను, వీక్ సరిపడా తెచ్చుకుంటాను, ఒక్కోసారి మధ్యలో అయిపోద్ది అనమాట. ఇంకా మేమందరం డిన్నర్ చేసేసామన్నమాట కూర్చొని. చాలా బాగుంది కూర. అండి ఈ వీడియో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకి.